నడిపించేవాడికి ఎంత ఉందో ప్రీచింగ్ చేసేవారికి కూడా అంతే ఉంది. దేవుని యొక్క సేవకులం కాబట్టి మొదటగా మరి సేవలో మనకు తగ్గింపు అవసరం. హల్లెలూయా. ఎంత ఎదిగితే అంత ఒదిగిపోవాలి. మరి నేను కూడా కాదు కాదంటే 40 ఇయర్స్ నుంచి మినిస్ట్రీ చేస్తున్నాను. అయితే మినిస్ట్రీ అంతా చేసిన తర్వాత, స్టేజ్ దిగిన తర్వాత మరి ఏమనిపిస్తుందంటే, నేను అడిగాను, ప్రభా మరి ఇంత గొప్ప సేవ అంటే దేవుడు చెప్పాడు, it's a drop. ఒక సముద్రంలో ఒక చుక్క ఎంతో అంతే, అంతకంటే పెద్ద సేవ ఏం చేయలేదు. Look at me, నా తట్టు చూడు, నా తట్టు చూసి మరి నేర్చుకో. నా ముందు నిలబడడానికి ఇంకా నేనేమైనా సిద్ధపడాలనా, ఇంకేమైనా నేర్చుకోవాలనా, ఇంకేమైనా శుభ్రపడాలనా, నా తలంపులు, నా మాటలు, నా చూపులు, నాలో ఏదైనా గర్వము, రాళ్ళు రప్పలు, ఇంకా ఏమైనా నీకు అయిష్టమైనది ఏది ఉన్నదా అని దేవుడు నాతో క్లియర్గా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అప్పుడు నాలో చాలా తగ్గింపు. అంటే నేను, ప్రభా నీ ముందు నువ్వు ఆకాశం అందున్నావు, నేను భూమి మీద ఉన్నా, అది కూడా నీ పాదాల దగ్గర ధూళి. హల్లెలూయా. నేను అతిశయపడడానికి ఏమి లేదు, గర్వపడడానికి ఏమీ లేదు, నాదంటూ చెప్పుకున్నదంతే ఏమి కూడా లేదు. కాబట్టి మరి దేవునికి సకల మహిమ, ఘనత, ప్రభావములు. మరి బ్లెస్ సిస్టర్ గారు తన thanks గివింగ్గా ఈ యొక్క మీటింగ్ పెట్టారు. దేవునికి స్తోత్రం. దేవుడు మన పట్ల అనేకమైనటువంటి మేలులు చేస్తున్నాడు. కానీ ఎంతమంది మనము మరి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం? ఇప్పుడు నేను చెప్పను కానీ ఎక్కువ సమయం అయిపోతుంది కాబట్టి షార్ట్గా కీర్తనలు 107, 103లో కూడా మనం చూసినప్పుడు 107లో, మరి 103 ఎప్పుడు చెప్తా ఉంటారు కాబట్టి 107లో చూస్తే ఇక్కడ మరి యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. దేవునికి స్తోత్రము. మరి యెహోవా దయాళుడు, ఆయన దయ, ఆయన కృప, ఆయన వాత్సల్యత, ఆయన మంచితనమును బట్టి ఈరోజు మనం బ్రతికున్నాము, ఈరోజు బలంగా ఉన్నాము, ధైర్యంగా ఉన్నాము, సేవలో ఉన్నాము, మరి శోధనలను జయించగలుగుతున్నాము. కాబట్టి ఆయన దయ, మరి ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాక. మరి సిస్టర్ తన హృదయాంతరంగంలో నుండి తను ఒక ప్రొఫెషనల్ టీచర్గా ఉంటూ కూడా ఒక ఫ్యామిలీ, ఒక టీచర్, మరి అనేక మంది బిడ్డలు, వాళ్ళ తలంపులు, తర్వాత అవన్నీ కూడా ఒక పక్క, సేవ ఒక పక్క. హల్లెలూయా. ఆ సేవను కొనసాగించ, I know their family, వాళ్ళ బ్రదర్స్ వాళ్ళందరూ నాకు తెలుసు. వారిని కన్నా తల్లి ధన్యురాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే గొప్ప సేవ చేస్తూ ఉంటారు. రూపసమ్మ మా దగ్గరే ఉంటారు. మరి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యం ఉండును. హల్లెలూయా. ఆయన కృప నిత్యం. ఆయన, we are not worthy. టీచింగ్లో ఒక 40 మార్కులకు 5 మార్కులు వస్తే తక్కువ ఫెయిల్ అయిపోతాం. కానీ we are not worthy. మనము అంత గొప్పవారం కాదు, కానీ దేవుని కృపను బట్టి దాటిస్తాం. హల్లెలూయా. దానిని బట్టి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృప అంటే ఇంకొక మీనింగ్. మరి నాకేమైనా కావాలంటే జస్ట్ ఒక అనుకోండి, బస్కి అమౌంట్ కావాలంటే, సరే సిస్టర్ ఒక అమౌంట్ ఇమ్మంటే నాకు ఒక 10 రూపీస్, 50 రూపాయలు, 100 రూపాయలు ఇచ్చేసి సరే అమ్మా వెళ్ళంటారు. కానీ కృప నాతోనే ఉంటూ నన్ను నడిపిస్తూ, నన్ను బస్ ఎక్కించి నా పక్కన కూర్చొని నన్ను దరి చేర్చేవాడు దేవుని కృప. అందులో అనేకమైనటువంటి కఠినాలు, కఠినమైన సమయాలు, కష్టాలు, నష్టాలు, బలహీనతలు, ఫెయిలియర్స్ ఏమున్నప్పటికీ కూడా దేవుని కృప మనతో ఉన్నందుకు మరి మనం జీవించగలుగుతాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు తీసుకువెళ్ళిపోతాడో, when He is going away, అప్పుడు మనకు చిన్న దెబ్బ తగిలినా కూడా మనం ఓర్చుకోలేము. ఈరోజు కాలినా, చెయ్యి ఇరిగినా, ఎటువంటి ఆపదలో ఉన్నా మనం ఓర్చుకోగలిగినటువంటి శక్తి దేవుడు ఎందుకు ఇస్తున్నాడంటే కేవలం ఆయన కృపను బట్టి మనకు ఇస్తున్నాడు. అది నిత్యం ఉండును. ఒక రోజు ఉంటే సరే నెక్స్ట్ డే బాయ్ అనేది కాదు, నిత్యం ఉండును. నేను కలిసినప్పుడు ఎలా పాస్టర్ వాళ్ళని కలుస్తాను, వాళ్ళందరూ నంబర్ తీసుకుంటారు, తర్వాత ఒకసారి పలుకుతారు, తర్వాత మానేమైపోతారు. అలా కాదు, ఎవ్రీ టైం నేను మీకు తోడై ఉంటాను అన్నాడు. దేవుడు మీకు తోడై ఉంటాడు, మనందరికీ కూడా తోడై ఉంటాడు. మరి ఆయన విమోచించినటువంటి వారందరూ 107లో డిఫరెంట్ బిజినెస్ పీపుల్, తర్వాత వేరే దేశంలోకి వెళ్ళి సెటిల్ చేయాలనుకున్నటువంటి వారు, బంధకాలలో ఉన్నటువంటి వారు, రోగాలలో ఉన్నటువంటి వారు, మరి అనేకమైనటువంటి కఠిన శ్రమలు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, సిక్ ఉన్నవాళ్ళు, మరి అవిధేయత కలిగినటువంటి వీళ్ళందరూ కూడా ఒక దగ్గరికి వచ్చారంట. వచ్చి ఈ మాటలు చెప్తున్నారు, నా బిజినెస్ లాస్ ఉండే, కానీ దేవుడు, నేను మొరపెట్టినాను, దేవుడు నన్ను బాగు చేశాడు, నన్ను ఆశీర్వదించాడు.
నన్ను ఎస్టాబ్లిష్ చేసి, పడిపోయి అక్కడ ఇక్కడ వేవరింగ్గా తిరుగుతున్న నన్ను దేవుడు నన్ను స్థిరపరిచి, నా మైండ్ స్థిరపరిచాడు, నా హృదయం స్థిరపరిచాడు, నా కుటుంబం స్థిరపరిచాడు. Whatever may be coming up, ఎటువంటి తుఫానులైనా, ఏదేమైనా మన యొక్క విశ్వాసం నిలకడగా ప్రభు మీద మరి మనం ఉంచుకోవాలి. దేవుడు మరి మనం విమోచించినటువంటి వారు, దేవుని చేత మనం విమోచింపబడినాం. కాబట్టి ఏ కష్టము కూడా, ఏ రోగము కూడా, ఏ బాధ కూడా ఎక్కువ కాలము మన మీద రాజ్యం